Friends, welcome to Andhra's kitchen. ఈరోజు పాల ముంజలు చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక అరకప్పు బెల్లం, ఇంట్లోనే పావు కప్పు నీళ్ళు పోసేసుకుందాం. బెల్లం కరిగిపోయింది కదా, ఇందులోనే ఒక కప్పు తురుముకుని కొబ్బరి వేసుకుందాం. మాత్రం దగ్గర పడ్డాక ఇందులోనే ఒక అర చెంచా నెయ్యి వేసుకుందాం. దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకో బాండి పెట్టుకొని దీంట్లో 2 కప్పులు పాలు పోసుకుందాం. ఈలోపు ఒక గిన్నెలోకి అరకప్పు ఉప్మా రవ్వ వేసుకుని ఒక కప్పు బియ్య పిండి వేసుకొని కలిపేసుకుందాం. రెండు మరుగుతున్నాయి కదా, ఇందులోకి 2 స్పూన్లు పంచదార వేసుకుందాం. ఇలా మరుగుతున్నప్పుడు రవ్వను పిండి కలుపుకున్నది కొంచెం కొంచెం వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా మాత్రం గట్టిగా అయిపోయాక బంద్ చేసుకొని చల్లారి పెట్టుకుందాం. పిండి చల్లారిపోయాక ఉండలు లేకుండా బాగా మెదిపేసుకోండి. మిశ్రమాన్ని కూడా ఇలా ఉండల్లా చేసేసుకుని పక్క పెట్టేసుకుందాం. చేతికి నెయ్యి రాసుకుని ఒక ఉండలా తీసుకొని ఇలాగ అప్పంలాగా అద్దుకుందాం. ఇట్లా కొబ్బరి ఉండ పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకుందాం. ఇలా క్లోజ్ చేసేసుకొని రౌండ్గా దీన్ని పక్క పెట్టేసుకుందాం. ఇలాగ అన్ని చేసేసుకుందాం. ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఒక్కొక్కటి వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఎక్కువ కలపకుండా ఫ్రై చేసుకోండి. ఎర్రగా వేగాక వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. పాల ముంజలు రెడీ.